మూడు సంవత్సరాల కంచి ఉంటున్నామండి. మూడు సంవత్సరాల కాంచి ఒక ఇరవై సార్లు మా గుడిసెలు బీకడం జరిగింది. మా ఆడోళ్ళ మీద అనేకమైన పోలీసు వాళ్ళు అనేకమైన దాడులు చేసిర్రు, మమ్మల్ని కొట్టిర్రు, జైలుకి తీసుకుపోయారు, చిత్రహింసలు పెట్టారు. ఒక్కొక్కరిని ఆడోళ్ళని చూడకుండా కూడా గలీజు గలీజు మాటలు పోలీసు వాళ్ళు విపరీతంగా మమ్మల్ని కొట్టి గుంజుకపోయి జీబులల్లో వేసుకొని మమ్మల్ని పోలీసులు స్టేషన్లో పెట్టి అరికాళ్ళే అరికాళ్ళే లంచముండలు దొంగ ముండలు సిగ్గులేవే మీకు అనుకుంటా మమ్మల్ని విపరీతంగా ఉన్ ఘోరంగా ఘోరంగా ఘోరాతి ఘోరమైన మనుషులకి మాలంటోళ్ళకి రాని మాటలు కూడా పోలీసు వాళ్ళు మమ్మల్ని దూషించుకుంటూ ఆ ఘోరంగా మమ్మల్ని కొట్టి తొమ్మిది రోజులు జైలుకు పోయి వచ్చిన రోజులు ఉన్నాయండి. ఇప్పటికైనా ఇన్ని సంవత్సరాలు కాదు, ఇంకా రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ మేము ఇక్కడే ఉంటాము. ఇదే పోరాటం చేస్తే మా భూమి మాకే కావాలి, మాది మాకే కావాలి, మేము పోము ఇక్కడ నుంచి. ఎంతమంది దాడులు, ఎమ్మెల్యే దిగి రావాలి. మా మీ మీరు మా మాకు సపోర్ట్ ఉంటే మేము గెలుస్తాము, మీరు మద్దతు ఇస్తే మేము గెలుస్తామంటే ఊరు ఊరు వాడ వాడ ఇల్లు ఇల్లు తిరిగి మా సిపిఎం పార్టీ మా పోరాటం ఎమ్మెల్యే గెలుపు కోసం మేము ప్రచారం చేసినాం. అలాంటిది కూడా మా మీద ఇంత జాలి దయ లేకుండా ఇవాళ కుర్చీ ఎక్కంగానే మా మా సిపిఎం పార్టీ గుర్తు రావట్లే, మా గుడిసెలు గుర్తు రావట్లే, మేము గుర్తు రావట్లే. ఇది న్యాయం అయితే అస్సలే కాదు. ఎమ్మెల్యే దిగి వచ్చేంత వరకు మాకు ఇందిరమ్మ ఇండ్లు కానీ పట్టాలు కానీ ఇచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు, పోయేదే లేదు. ఇక్కడ సావో రేవో వాళ్ళతోని మేమే తేల్చుకుంటాం. ఇక్కడ మూడు సంవత్సరాలు, ఇప్పుడు గత మూడు సంవత్సరాల కంచి ఉంటాను. ఇప్పటి నుంచి మాకు మంచినీళ్ళు కానీ దూప కానీ ఏది కానీ మా పార్టీ చూసుకుంటుంది. కుర్చీ ఎక్కంగానే మేము అయిపోయినాం కదా, మాది తీరింది, మా అవసరం తీరిందని ఇవాళ కుర్చీ ఎక్కి చేతులు జాడియడం అనేది కరెక్ట్ కాదు. మేము ఇక్కడి నుంచి పోయే ప్రసక్తే లేదు. ఏం చేస్తారో చూద్దాం, వాళ్ళ మేమా చావో రేవో తేల్చుకుంటామండి. ఖచ్చితంగా ఈయనే ఉంటాము, పోము. ఇంకా ఇంకా పది కేసులైనా పోతాం, ఇంకా పది రోజులు కాదు మూడు నెలలైనా జైల్లో ఉంటాము, వస్తాము. కానీ భూమిని మాత్రం వదిలే ప్రసక్తే లేదు.
కుర్వి రోడ్డు సమీపంలో ఉన్న సర్వే నంబరు రెండు వందల యాభై ఐదు బై వన్లో ఇందులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల క్రితం భూపోరాటం చేయడం, ఎర్ర జెండాలు బాతి పేదల పక్షాన నిలబడి ఇక్కడ జెండాలు బాతడం జరిగింది. అటువంటి మురళీనాయక్ గారు అప్పుడు వచ్చేసి మాకు ఓటు వేసి కనుక మీరు గెలిపిస్తే మీకు పట్టాలు ఇస్తాం, మీకు ఇంటి జాగాలు ఇస్తాం, మీకు ఇందిరమ్మ ఇండ్లు కాలనీ కట్టిస్తా అని అనేక మాయ మాటలు చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పట్టాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం, వాళ్ళ అండగా నిలబడవలసిన ఎమ్మెల్యే ఈరోజు వాళ్లకు అధికారులను ఇక్కడ పంపించి ఈ గుడిసెల మీద దాడులు చేసడం సిగ్గు చేయటాన్ని మేము అంటున్నాం.